ఓం రమ్మీ అయి నమః. ఓం మూడు ముక్కలాటాయ నమః. ఓం లైఫాయ నమః. ఓం సెకండ్ లైఫాయ నమః. ఓం టచ్చాయ నమః. ఓం డంకాయ నమః. ఓం జోకరాయ నమః. ఓం జాక్పాటాయ నమః. శ్రీ పేకదేవత అష్టోత్తర పూజాం కరిష్యయామి.
ఏమండి, ఒక దేవుడు లేదు, దేవత లేదు. ఎవరైనా చెట్లకు పూజ చేస్తారు, పుట్లకు పూజ చేస్తారు. పరగడుపున ఈ పేక పూజ ఏమిటండి దరిద్రంగా?
పిచ్చిదానా, ఈ సకల చరాచర సృష్టంతా పేకలో నిక్షిప్తమై ఉంది. ఉదాహరణకి పేకలో రెండు రంగులు, ఎరుపు నలుపు. నలుపు రాత్రిని సూచిస్తుంది, ఎరుపు పగల్ని సూచిస్తుంది. సంవత్సరానికి యాభై రెండు వారాలు, మా పేకలో యాభై రెండు ముక్కలు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, మా పేకలో మూడు వందల అరవై ఐదు చుక్కలు. అంతెందుకు, ఏ ఆసు ఒకటి దేవుడొక్కడే, రెండు ఆత్మ పరమాత్మ, మూడు త్రిమూర్తులు, నాలుగు నాలుగు దిక్కులు, ఐదు పంచ మహాభూతాలు, ఆరు ఆరు ఋతువులు, ఏడు సప్త మహారుషులు, ఎనిమిది అష్ట దిక్పాలకులు, తొమ్మిది నవగ్రహాలు, పది దశావతారాలు.
నేను Show fourth card,
J for Jesus, Q for Quran, K for Lord Krishna.
third card, third card, third card. కొట్టవే Claps.
సకల మతాల సమ్మేళనం మా పేక పురాణం. ఇంకా చూస్తూ నిలబడతావని కోర్టు చాపట్లా.